క్షేత్రాలన్నీ కూడా అధికారమయమవుతున్నటువంటి కాలాలు. మళ్ళీ వ్యాజ్య స్థాపన చేయటం, ఇప్పుడు తిరుమల సంఘటనలు మనం చాలా చూస్తున్నాం. అలాంటిది భక్తులకు వచ్చేటువంటి వాళ్ళు అధికారులు స్వామివార్లు కొట్లాడుకోవటం, ఇందులో ధర్మాన్ని చెప్పవలసిన స్వామివారు దూషణాత్మకమైనటువంటి వ్యవహారం పొరపాటున శంకరపీఠాలు చేయకూడదు. స్వదూషణ పొందినప్పటికీ కూడా పరదూషణ చేయకూడదు. ఎందుకంటే మనకు శాస్త్రం శంకర భగవత్పాదులు చెప్పినటువంటి మాట, ఎప్పుడైనా సరే దూషణాత్మకమైనటువంటి వ్యవహారం ఒక్కసారి మనం చేశాము అంటే యద్యద్ ఆచరతి శ్రేష్ఠ తద్దదేవేతరో జనాః సయత్ ప్రమాణం కురితే లోకస్తదను వర్తతే. గీతాశాస్త్రం. నువ్వు ఒక్కసారి చేస్తే ప్రజలు 1000 సార్లు చేస్తారు. ధర్మాన్ని వారి చేత ఆచరింప చేయటానికంటే రక్షించడం చాలా ముఖ్యం. కాబట్టి సమయం కోసం భగవంతుడి దగ్గర శ్రద్ధతో ఈ యొక్క విషయాన్ని స్థాపన చేసి, ఒకవేళ వారు ఏ కాలం మనకు సమర్థతతో కూడుకున్నది అంటే శివుడి ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదంటారు కదండి.